హాయ్ ఫ్రెండ్స్, బ్రెడ్తో బజ్జీలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ఒక బౌలు శనగపిండిని తీసుకున్నానండి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకున్నాను. కొద్దిగా దీంట్లోకి గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి వన్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. దీంట్లోకి కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చిటికెడు వంట సోడాని వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వామును కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు అన్నది లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి అంతటిని కూడా బాగా కలుపుకొని దీంట్లోకి కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని బజ్జీల పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వలన నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. చూడండి, పిండి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకుందాము. ఆయిల్ హీట్ అయ్యేలోపు బ్రెడ్లకి నాలుగు వైపులా ఉన్న బ్రౌన్ కలర్లోనే ఉన్నదంతా కూడా కట్ చేసుకున్నానండి. అలాగే బ్రెడ్ స్లైసెస్ని క్రాస్గా కట్ చేసుకున్నాను. ఇలాగా బ్రౌన్ తీసేసిందంతా కూడా గ్రైండ్ చేసుకొని పౌడర్లా చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకుని పిండిలోకి డిప్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కవర్ అయ్యేలాగా డిప్ చేసుకున్న తర్వాత దీన్ని బ్రెడ్ పౌడర్లోని వేసుకుని బాగా బ్రెడ్ పౌడర్ అంతా కూడా దీనికి అద్దుకునేలాగా ఇలా వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బ్రెడ్ మీరు బ్రెడ్ బజ్జీ ఎప్పుడు చేసుకోవాలనుకున్నా కూడా ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి. నేను తీసుకున్న తర్వాత టూ డేస్ లేట్ చేసి వేసుకున్నాను. ఇలా చేయడం వలన నాకు బ్రెడ్ నేను ఏ షేప్ అయితే కట్ చేసానో ఆ షేప్ లేకుండా పిండిలో డిప్ చేస్తున్నప్పుడు కాస్త అది విరిగిపోయింది. ఫ్రెష్గా ఉన్నట్టయితే మీకు చాలా బాగా వస్తుంది. షేపు మీరు ఏ షేప్లో వేసుకుంటే ఆ షేప్ కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా అన్నింటినీ కూడా పిండిలో ముంచుకొని బ్రెడ్ అలా అద్దుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే కదపకుండా ఒక టూ మినిట్స్ వీటిని వేయించిన తర్వాత టర్న్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటున్నారు. ఇలా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. చూడండి, ఇది బాగా ఫ్రై అవుతుంది కదా. ఇలా మంచి కలర్ వచ్చే వరకు కూడా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్తో హల్వా గట్రా చేసుకుంటాం కదండి, అలా స్వీట్ కంటే ఇలా బజ్జీలు వేసుకుంటే హాట్ కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇవి బాగా వేగినాయి కదా. ఈసారి ఇలా వేగిన వాటిని పక్కకు తీసేసుకోవచ్చు.
షేప్ అయితే నాకు కరెక్ట్గా రాలేదు కదండి, నేను కట్ చేసుకున్న షేపు. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చినాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా రెడీ అయిపోయినాయి కదా. నచ్చితే లైక్ చేయండి.